ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి చరిత్ర ఏడవ రోజు పారాయణం. ఈరోజు బాబావారు మనకి ఏం చెప్తున్నారంటే, ఏ ఏ సందర్భాలలో ఎలాంటప్పుడు బాబా మనకి తోడుగా నీడగా ఉంటున్నారో బాబా వారి మాటల్లో మనకి చెప్తున్నారు. అవేంటో తెలుసుకుందామా మరి? చీకటి ముసిరిన వేళ జ్యోతిని నేను, అతి విషాదమొందినప్పుడు ఆనందము ఇచ్చేది నేను, కష్టములతో పెనుగులాడ రక్షణ కల్పిస్తాను, నీరసపడు సమయాన బలమవుతాను నేను, సమస్య ఎదురైనప్పుడు సమాధానమును నేను, నిరాశ పడబోకెప్పుడు దారిని చూపుతాను నేను, నీ తప్పులు మన్నించి ప్రేమించుతాను, గతాన్నెప్పుడూ చింతించకు, క్షమారూపుడను నేను, పశ్చాత్తాపము పొందిన పావనునిగా చేస్తాను, తప్పు కాచి ఒప్పు చూపి మంచి దారిన నడుపుతాను, క్షణమైనా నిన్ను విడిచి ఉండబోను నేను, నా వాడివి నీవు, మరువకు నీ తండ్రిని నేను. ఇది సాయి చరిత్ర ఏడవ రోజు పారాయణం సంపూర్ణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సద్గురు సాయినాథ చరణారవిందార్పణమస్తు. మీ జీవని.